కాలనీలో అందరికీ సుపరిచితుడు రాజు అనుకుంటాము. మా రాజు ప్రవీణ్ 25,000 గట్టిగా ఒకటోసారి, 25,000 రెండోసారి, 26,000 మా జగన్ ఒకటోసారి. మా జగన్ కూడా పార్టిసిపేట్ చేశారు. 26,000, 26,000 జగన్ రెండోసారి, 26,000 జగన్ రెండోసారి, 26,000, 28,000 మాణిక్యరెడ్డి గారు ఒకటోసారి. గట్టిగా చప్పట్లు కొట్టాలి నాన్న, పిల్లలు పెద్దలు అందరూ కూడా. నాన్న అవకాశాన్ని వదులుకోకండి, అమ్మ అవకాశాన్ని వదులుకోకండి. మరోసారి చూసుకుందాం అనుకుంటే రాదు. అప్పుడు ఏ లక్షకో 2 లక్షలకి అయితే మనం కొనలేము. ఇప్పుడు చాలా తక్కువలోనే ఉందనుకుంటున్నాను నేను. 28,000, 30,000 మా నవీన్ గౌడ్ గారు ఒకటోసారి. గట్టిగా చప్పట్లు కొట్టండి. 30,000, 30,000 మా నవీన్ గౌడ్. లాస్ట్ టైం వాళ్ళ అన్నగారు పాడారు 50,000కి, ఇప్పుడు ఆ అబ్బాయి కూడా పార్టిసిపేట్ చేశారు. సారీ, మా డాడీ పేరు కదా, జగన్ గారు, వాళ్ళ ఫాదర్ పేరు చెప్పన్నారు జగన్. ఎందుకంటే అందరూ కూడా పెద్దగా అయిపోయారు పిల్లలు, ఎవరు వాళ్ళు సంపాదిస్తున్నారు నా పేరు చెప్పాను, సారీ. జగన్ గారి పాట, జగన్ గౌడ్ గారి పాట 30,000. ఇందాక మా జగన్ వేరు, ఈ జగన్ గౌడ్ గారు వేరు. ఆయన షావుకారు జగన్, ఈయనేమో జగన్ గౌడ్, మన పాల వ్యాపారి. ఇద్దరు వ్యాపారస్తులతో మధ్యలో జరుగుతుంది ఈ లడ్డు వేలం పాట. మర్చిపోయిన మాణిక్యరెడ్డి గారు కూడా వ్యాపారస్తుడే, మా ప్రవీణ్ కూడా వ్యాపారస్తుడే. వ్యాపారస్తుల మధ్య జరుగుతున్నది ఈ పోటీ, కానీ ఉద్యోగస్తుల మధ్య ఏదయ్యా ఈ పోటీ? మహిళలు ఏదమ్మా మీ పోటీ? ఇంట్లో దాచిపెట్టుకొని ఉండొచ్చు, మీరు ఏ పప్పు పెట్టల్లో దాచుకొని పెట్టుకుని డబ్బులు తీయండి అమ్మా. 30,000 మా జగన్ గౌడ్ గారు ఒకటోసారి, 30,000 మా జగన్ గౌడ్ గారు రెండోసారి. అవకాశాన్ని వదులుకోవద్దు. 31,000 మాణిక్యరెడ్డి గారు ఒకటోసారి, 31,000, 31,000 మాణిక్యరెడ్డి గారు. గట్టిగా చప్పట్లు కావాలి, చిటికలు కాదు చప్పట్లు. 31,000 మాణిక్యరెడ్డి గారు ఒకటోసారి, 31,000, 35,000 మా ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు. గట్టిగా చప్పట్లు. మా రాజు ఊరఫ్ రాజు ఊరఫ్ ప్రవీణ్ కుమార్ రెడ్డి 35,000, 35,000 ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు ఒకటోసారి. అక్క మరొక మీరు కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. మీరు చాలా సంతోషం, మీరు అందరు ఇక్కడికి వచ్చారు. ఇక్కడి నుంచే కాకుండా పక్క కాలనీ నుంచి కూడా కొందరు వస్తున్నారు. ఇప్పుడే మా శంకర్ గౌడ్ వచ్చారు, లాస్ట్ టైం పార్టిసిపేట్ చేసిన అతను మళ్ళా ఏలు చూపిస్తున్నాడు ఒకటి. 36,000, 36,000 శంకర్ గౌడ్ గారు ఒకటోసారి, 36,000 శంకర్ గౌడ్ గారు ఒకటోసారి. చూసారా, పోయినసారి ఆయనకు అదృష్టం తగిలి ఉంటేనే కదా వచ్చి పార్టిసిపేట్ చేసేది. ఆలోచించండి, ఒక్కసారి మనసు పెట్టి ఆలోచిస్తే మీకే తెలుస్తుంది ఏదో జరుగుతుంది ఇక్కడ. 36,000, రవీందర్ రెడ్డి గారు 37,000, రవీందర్ రెడ్డి గారు 37,000. వాళ్ళ అబ్బాయి గారు అక్కడ చేయలేపారు. 37,000 రవీందర్ రెడ్డి గారి పాట. Why Ravinder Reddy గారి పాట మేము ముద్దుగా పిలుచుకునేది వైఆర్ గారు. వైఆర్ గారి పాట 37,000, వైఆర్ గారి పాట 37,000. మాణిక్యరెడ్డి గారు అవకాశాన్ని వదులుకోకండి. 38,000 మాణిక్యరెడ్డి గారు. అయ్యా రామా, ఇందాక నుంచి అలా అంటే అలా అలా లేపేస్తున్నారు వీళ్ళు. శ్రీధర్ గారు అవకాశాన్ని వదులుకోకండి. మీరు ఇంకా రంగంలో దిగలేదు, చూస్తున్నారేమో. ఆ గణనాథుడు మీకే కావాలి అనుకుంటే ఆ గణనాథుడి యొక్క లడ్డు మీ ఇంటికే వస్తుంది.
ఎవరు చూడట్లేదు, ఎవరికే తెలియదు కదా.
37,000, 37,000 మాణిక్యరెడ్డి గారు.
ఇప్పుడు అందరూ లైవ్ లోనే ఉంటారు.
ఒకటోసారి గట్టిగా చప్పట్లు కొట్టండి.
వాళ్ళు చాలా మందికి ఉన్నాయి.
37,000 మాణిక్యరెడ్డి గారు రెండోసారి.
రాము వస్తుందని పెట్టా.
30 ఎవరా మీ రెడీ చెప్పాడా? శ్రీధర్ ఫోన్ చేశాడా? చేయలే కదా. వాళ్ళ ఆవిడ శ్రీధర్ వాళ్ళ ఆవిడ చెప్పాడా?
అదే వాళ్ళకి పెడతా, రికార్డ్ అవుతుంది కదా.
మరి చేయలేపుతున్నాడు. 37,000 మాణిక్యరెడ్డి గారు. వైఆర్ గారు 38,000, వైఆర్ గారు 38,000, వైఆర్ గారు 38,000 ఒకటోసారి.
చెప్పలేదు, మళ్ళీ వచ్చా, తెలియదు కదా.
అవకాశాన్ని మించిపోతుంది, సమయం మించిపోతుంది మిత్రమా.
ఇది రికార్డ్ అవుతుంది కదా,
40,000 జగన్ గౌడ్ గారు 40,000. గట్టిగా చెప్పండి కొట్టండమ్మా.
అందుకే.
40,000. ఎక్కడ 5,000తో మొదలైన లడ్డు వేలం పాట ఎక్కడ 40,000కు చేరుకుంది. 40,000 జగన్ గౌడ్ గారి పాట, 45,000 ప్రవీణ్ కుమార్ రెడ్డి గారి పాట. అదిగో వారి భార్య ఎంత మందహాసంతో నవ్వుతుందో, ఈ రోజు గణనాథుడు మా ఇంటికి వస్తున్నారని వాళ్ళ ఆవిడ చాలా నవ్వుకుంటుంది. ఆ గణనాథుడు మా ఇంటికే రావాలి అని ఆవిడ కోరుకుంటుంది. వాడి పిల్లలు కూడా నవ్వుతున్నారు చూడండి, నవ్వండి వాడి పిల్లలు. 45,000 ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు ఒకటోసారి, 45,000 ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు రెండోసారి, 45,000 ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు రెండోసారి. అమ్మ ఇప్పుడే మెసేజ్ వచ్చింది, ఇంకో 1 మినిట్ ఉందని చెప్పారు. ఇప్పుడే నాకు 9:27 అవుతుంది, 9:28 క్లోజ్ చేస్తాము. 46,000 శంకర్ గౌడ్ గారు ఒకటోసారి, 46,000 శంకర్ గౌడ్ గారు ఒకటోసారి. గట్టిగా చప్పట్లు కొట్టండి అమ్మా. 46,000 ఆ గణనాథుడి యొక్క దివ్య ప్రసాదము 9 రోజులు పూజలు అందుకొని 50,000 ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు ఒకటోసారి. గట్టిగా చప్పట్లు కొట్టండి. 50,000, 50,000 ఒకటోసారి, 50,000 రెండోసారి, 50,000 రెండోసారి. నాకు ఎడం వైపు ఉన్న మా రవీంద్ర నేత గారు కూడా ముసిముసి నవ్వుతున్నారు, ఎందుకు నా ఇంటికి రావట్లేదు గణనాథుడు అని. మీరు కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. అందరూ కూడా విజేందర్ రెడ్డి గారు మీకు అవకాశం ఉంది. అమ్మ పెద్దవాళ్ళు అందరూ కూడా పేర్లు తెలుసు కానీ పేర్లు చెప్తే బాగోదని చెప్పట్లేదు. ఆడవాళ్ళు అందరూ కూడా మీరు పార్టిసిపేట్ చేయొచ్చు, అవకాశాన్ని వదులుకోకండి. 50,000 ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు ఒకటోసారి, 50,000 ప్రవీణ్ కుమార్ రెడ్డి గారి పాట రెండోసారి, 50,000 ప్రవీణ్ కుమార్ రెడ్డి గారి పాట రెండోసారి. ఇంకా కరెక్ట్ గా 30 సెకండ్లు మాత్రమే ఉంది, అవకాశాన్ని వదులుకోకండి. ఆ గణనాథుడి దివ్య ఆశీస్సులు మీకు ఉండాలి అనుకుంటే అందరికీ ఉంటాయి. ఇంకా ఎక్కువ కావాలనుకుంటే లడ్డు వేలం పాటలో పాల్గొని ఆ లడ్డును తీసుకొని వెళ్తే మీ ఇంట సిరు సంపదలు ఆటోమేటిక్గా సృష్టిస్తాయి. 50,000 ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు మాణిక్యరెడ్డి గారు అవకాశాన్ని వదులుకోకండి, వైఆర్ గారు అవకాశాన్ని వదులుకోకండి, అలాగే సాయి గారు అవకాశాన్ని వదులుకోకండి, మానస గారు అవకాశాన్ని వదులుకోకండి, జగన్ గారు వదులుకోకండి, జగన్ గౌడ్ గారు కూడా వదులుకోకండి, శంకర్ గౌడ్ గారు వదులుకోవద్దు, వెంకటరెడ్డి గారు వదులుకోవద్దు. అవకాశాన్ని ఇంకోసారి రాదు. 50,000 ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు ఒకటోసారి గట్టిగా చెప్పండి కొట్టండి. 50,000 ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు రెండోసారి, 50,000 ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు రెండోసారి. సమయం ఎవరు తప్పు చెప్పారట, అది 9:30 వరకు ఉందంట. సారీ, ఎందుకంటే వినాయకుడు నచ్చేది 9:30 అంట. జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి. రేపు మన వినాయకుడి యొక్క శోభ యాత్ర సాయంత్రం 6:30, సారీ 6 గంటలకు మొదలవుతుంది. ప్రతి ఒక్కరు కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కి. లడ్డు వేలం పాట జరుగుతుంది. 50,000 దగ్గర మన అనంతుల ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు ఒకటోసారి, గట్టిగా చప్పట్లు కొట్టండి. అనంతుల ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు రెండోసారి, అనంతుల ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు మూడోసారి, గట్టిగా చప్పట్లు. 2025 శక్తి గణపతి దగ్గర ఆదర్శ నగర్ కాలనీలోని ఆ గణపతి గణనాథుడి యొక్క దివ్య ప్రసాదము మరోసారి గత సంవత్సరంలోనే 50,000కు లడ్డు వేలం పాటలో పాల్గొన్న పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా లడ్డూను దక్కించుకున్న మా అనంతుల ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు దయచేసి ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. వారు వారి కుటుంబ సభ్యులు వారికి ఒక పూలదండ ఒకటి వేసి ఆ స్వామివారి లడ్డు వారి చేతికి అందించిన తర్వాత మళ్ళా అక్కడ పెట్టవలసిందిగా కోరుతున్నాం. జయ బోలో గణేష్ మహారాజ్ కి. రామ్మ, మీరు కూడా రావాలి. పిల్లలు వాళ్ళ ఫ్యామిలీ ఎవరెవరు ఉంటే ఇక్కడ వాళ్ళ నలుగురు ఇక్కడే ఉన్నారు. మా ప్రవీణ్ కుమార్ రెడ్డి గారికి ఆ దేవుడు గణనాథుడు ఇద్దరు గణనాథులు ఇచ్చారు, ఇద్దరు మగపిల్లలు. అందరికీ తెలుసు మా ప్రవీణ్ కుమార్ రెడ్డిది ఆ కార్నర్లో ఇల్లు, రోడ్ నెంబర్ 2లో అనంతుల జంగారెడ్డి గారు అబ్బాయి. తెలియని వాళ్ళకి చెప్తున్నాం, కొత్త వాళ్ళకి ఎవరికైనా ఉంటే. జయ బోలో గణేష్ మహారాజ్ కి. రేపు వారి ఇంటికి మేళ తాళాలతో ఆ గణనాథుడి యొక్క లడ్డు తీసుకొని వెళ్తారు. రేపు సాయంత్రం 6 గంటలకి మనం కమ్యూనిటీ హాల్ వద్ద ఊరేగింపు కార్యక్రమం మొదలవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. దయచేసి ప్రతి సంవత్సరం ఇదే మాదిరిగా ప్రతి ఒక్కరు కూడా రావాల్సిందిగా కోరుతున్నాము, కోరుకుంటున్నాము. మీరు వస్తారు, అందరినీ ఆనందింపజేస్తారు, అందరినీ రంజింపజేస్తారు, అందరూ మంచి కూడా కోరుకుంటారు. జయ బోలో గణేష్ మహారాజ్ కి.
ఇప్పుడు సాంస్కృతిక కార్యక్రమాల్లో విజేతలకి బహుమతి ప్రదానోత్సవం ఉంటుంది. పేరు పిలవగానే దయచేసి రండి, గిఫ్ట్ తీసుకొని వెళ్ళండి. ఓకే, అల్లరి చేయొద్దు నాన్న, ఇంతసేపు చాలా నిశ్శబ్దంగా ఉన్నారు.
ప్రోక్షణ చేశారు కదా, ఒక్క 5 సార్లు నిదానంగా స్వామివారికి ఆ లడ్డుని నివేదన చేయండి. మీతో 5 సార్లు చేయి చూపించండి స్వామివారికి నిదానంగా. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. సర్వం బ్రహ్మణే నమః, సర్వం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం యజమానస్య లడ్డు నైవేద్యం సమర్పయామి. మధ్యే.